అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఎంపీడీఓ కార్యాలయంలో అరకు ఎంపీ నిధులతో ఉచిత విద్యుత్ దీపాలను పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అరకు ఎంపీ తనుజరాణి, పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు పాల్గొని ఉచిత విద్యుత్ దీపాలను మండలంలో గల పంచాయతీలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గిరిజన మండలాలలో వీధి లైట్లు లేక గిరిజనులు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, ఈరోజు ప్రతి మండలానికి వీధి లైట్లు ఏర్పాటు చేసే విధంగా ఎంపీ నిధులతో ఈ కార్యక్రమం చేపట్టాలని తెలిపారు. మురుముర ప్రాంతాలకి వీధి లైట్లు ఏర్పాటు మారుమూరు ప్రాంతాలకు వీధి లైట్లు ఏర్పాటు చేయడంతో ఎంపీ తనుజరాణికి గిరిజనులు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, మీడియా మిత్రులకు నా నమస్కారాలు. అయితే ఇది ఎంపీ ల్యాండ్స్లోంచి ఈ సంవత్సరం ఫస్ట్ విడతగా ఒక్కొక్క మండలానికి రెండు వందల ఎనభై స్ట్రీట్ లైట్స్ పంచడం జరుగుతుంది. With money thirteen lakhs ninety four thousand పెట్టి ఒక్కొక్క మండలానికి స్ట్రీట్ లైట్స్ పంచడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగా మొన్న త్రీ డేస్ బ్యాక్ అరకు నియోజకవర్గంలో పంచడం జరిగింది. ఈ రోజు నుండి పాడేరులోని కంటిన్యూ చేద్దామని చెప్పేసి ఈరోజు పాడేరు హెడ్ క్వార్టర్స్లోని ఫస్ట్ పంచుతామని నిర్ణయం తీసుకొని ఇక్కడికి వచ్చి రెండు వందల ఇరవై ఎనిమిది ఏవైతే పంచాయతీలు ఇవన్నీ పాడేరు మండలంలో ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ పంచడం జరుగుతుంది. ఇదే విధంగా మిగతా మండలానికి కూడా ఈ ప్రాసెస్లో భాగంగా మిగతా మండలానికి కూడా పంచుతాము. అయితే ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి విచ్చేసిన ప్రజాప్రతినిధులకి, ఇక్కడున్న అఫీషియల్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మా గౌరవ ఎంపీ గారు నిధుల నుంచి మొదటి విడతగా ఈరోజు పాడేరు మండలంలో రెండు వందల ఎనభై స్ట్రీట్ లైట్లు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి పాడేరు మండలం నుంచి అన్ని పంచాయతీల నుంచి ఎంపీటీసీలు, సర్పంచులు అందరూ వచ్చారు. అలాగే ఇక్కడ ఎంపీడీఓ గారు ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంపీ గారు ఎన్నో చాలా చోట్ల స్ట్రీట్ లైట్స్ లేని పరిస్థితుల్లో ఈరోజు ఎంపీ గారు ఇటువంటి నిర్ణయం తీసుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you.
అలాగే మన గౌరవ ఎంపీ గారు మేడం గారికి మేడం గారికి ధన్ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మన ఇరవై ఆరు గ్రా పంచాయతీలు కూడాను వీధి లైట్లు ఇవ్వడం చాలా ఆనందకరము. అలాగే మనం నైట్ అప్పుడు ఇటు అటు తిరిగేటప్పుడు పాములు కానీ పురుగులు కానీ అదే చాలా భయంకరమైన చీకటిలోని కూడా మనకి వెలుతురు ఇస్తున్నారు. అందుకే మన ఎంపీ గారు మన పేద ప్రజలందరూ కూడాను ప్రతి గ్రామానికి కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఎంతో మనకు మన ఏ ఇరవై ఆరు పంచాయతీలు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి మనకు కూడాను ఎవరు ఇవ్వకపోయినా సరే మన ఎంపీ గారు ఫస్ట్ నిధుల నుంచి మనకి మన పాడేరు మండలం మొత్తానికి కూడాను అంది అన్ని గ్రామాలు కూడా అన్ని పంచాయతీలు కూడా ఇవ్వాలని అనుకుంటున్నారు. అందరికీ ఇచ్చి ఇస్తున్నారనమాట. అలాగే మన గ్రామాలు కూడాను ఈ వాటర్ కోసం కూడా అడిగినప్పుడు కూడా ప్రతి గ్రామాన్ని కూడా మేము ఇస్తాము. మన ఏ కార్యక్రమాన్ని కూడా మన లెటర్ పూర్వక పూర్వకంగా ఇవ్వాలని అను అనుకుంటున్నారు. మేడం గారు కూడా, ఎమ్మెల్యే గారు కూడాను మన పేద ప్రజల కోసమే కష్టపడుతున్నారు. మన రాబోయే రోజులు కూడాను మన ముఖ్యమంత్రికి మళ్ళీ జగనే రావాలని మనం కోరుకుంటున్నాం అన్నమాట. అలాగే మన ప్రతి ఒక్క పేద ప్రజలందరూ కూడాను అర్థం చేసుకొని మన కోసం మనం ఎంతో సర్పంచులు, ఎంపీటీసీలు కూడాను మన మనకు కూడా వాళ్ళకి అండదండగా ఉండాలని అనుకుంటున్నారనమాట. ఈ అవకాశం ఇచ్చినటువంటి సర్పంచులకి, మేడం గారికి, ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
అండి, అందరికి నమస్కారం. ఏదైతే ఈరోజు అరకు పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి గుమ్మా తనుజరాణి గారు తన మొదటి విడత నిధుల నుంచి ఈరోజు ప్రతి మండలానికి మరి రెండు వందల ఎనభై లైట్లు చొప్పున ఎల్ఈడి లైట్లు పంపిణీ చేస్తూ, అందులో భాగంగా ఈరోజు మా పాడేరు మండలం ఇరవై ఆరు పంచాయతీలు కూడా ఈరోజు మరి రెండు వందల ఎనభై లైట్లు పంపిణీ చేయడం జరిగింది. మనందరూ తెలుసు ఏజెన్సీ ప్రాంతంలో గ్రామాలు ఏ విధంగా ఉంటుంది అనేది. ఇక్కడ ఉండేటువంటి పంచాయతీలు చిన్న పంచాయతీలు పంచాయతీలు అవడం వల్ల నిధులు అరకు నిధులతో ఈరోజు అన్ని గ్రామాలకి మరి సక్రమంగా వీధి లైట్లు వేసుకునే ఏర్పాటు చేసుకునే పరిస్థితి కూడా ఈరోజు లేదు. సో అలాంటి తరుణంలో ఈరోజు ఎంపీ గారు ముందుకొచ్చి ఆవిడ నిధులతో మరి ఈరోజు వీధి లైట్లు అనేది పంపిణీ చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి ఈ ఏజెన్సీ ప్రాంతంలో చీకటి పడితే మరి పురుగులు కానీ పాములు కానీ జంతువులు ప్రమాదం కూడా చాలా ఎక్కువ ఉంది. వీధి లైట్లు కనుక ఉంటే ఖచ్చితంగా ఆ ప్రమాదం నుంచి ఖచ్చితంగా మమ్మల్ని మేము కాపాడుకునేటటువంటి అవకాశాలు ఉంటుంది. కాబట్టి నిజంగా ఈ వీధి లైట్లు పంపిణీ అనేది చేయడం నిజంగా ఈ పాడేరు మండలంలో ఇరవై ఆరు పంచాయతీలు సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా మా గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు మరి ఆర్షణీయం ఆర్షణీయంగా మరి చాలా సంతోషకరమైన మరి విషయంగా చెప్పుకోవడం జరుగుతుంది.